ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMS AP news కి స్వాగతం, సుస్వాగతం. పూర్వ విద్యార్థులు అపూర్వ కలయిక. స్థానిక నియోజకవర్గం పరిధిలో రొద్దం మండలంలోని పెద్దమంతూరు జడ్పీ ఉన్నత పాఠశాలలో 2005-2006 విద్యా సంవత్సరంలో 10వ తరగతి అభ్యసించిన విద్యార్థులు ఆదివారం పూర్వ విద్యార్థుల సమ్మేళనంను కోలాహలంగా జరుపుకున్నారు. ఆ ఏడాది 180 మంది ఉన్నారు. ఇందులో 80 మంది ప్రభుత్వ కొలువులు, సాఫ్ట్వేర్ ఉద్యోగులుగా స్థిరపడ్డారు. తాము చదివిన పాఠశాలకు గుర్తుగా పూర్వ విద్యార్థులందరూ కలిసి 3.5 లక్షల వ్యయంతో ఒక పాఠశాల వేదికను నిర్మించి పాఠశాలకు బహుమతిగా ఇచ్చారు. ఈ సందర్భంగా వారంతా కలిసి సమ్మేళనం జరుపుకున్నారు. అప్పటి గురువులను ఘనంగా సన్మానించుకున్నారు. తాము చదివిన తరగతి గదులను, పాఠశాల ఆవరణంను కలియతిరిగి అప్పటి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. తమ స్నేహితులను ఒకరినొకరు ఆలింగనం చేసుకున్నారు. ప్రతి పాఠశాలలో చదివిన పూర్వ విద్యార్థులు గుర్తుగా సహాయ సహకారాలు అందించాలని ప్రస్తుత చదివే విద్యార్థులు కోరుచున్నారు. ఈ కార్యక్రమంలో అప్పటి ఉపాధ్యాయులు, ప్రస్తుత ఉపాధ్యాయులు, పూర్వ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
చూడండి మేడం, ఇక్కడ ఇక్కడ ఫోటో. Okay madam. Madam ఈ సైడ్ అలాగే చూడండి మేడం, ఇక్కడ.
Ma'am, Sujatha ma'am, please be seat ma'am.
Okay madam.
Take your seat.
Madam ఈ side. Okay madam. Right
Present HM school
side sir. Okay madam. Madam ఇక్కడ చూడండి సార్, ఇంకొంచెం దగ్గర క్లోజ్. ఓకే సార్, ఈ సైడ్ సార్, ఇక్కడ ఇక్కడ. Okay sir. Madam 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 ఈ side sir.
coming.
Okay sir. Hello అన్నా.
తక్కువగానే ఉన్నాము but strong.
Okay sir.
Thank you sir.
Sir sir చూడండి సైడ్ సార్, ఇక్కడ ఇక్కడ. Okay sir. Sir sir కొంచెం ఆ సైడ్, కొంచెం ఆ సైడ్ మేడం. బట్ చూడండి మేడం సార్, ఈ సైడ్. ఓకే మేడం, రైట్. మేడం ఈ side madam. Okay madam.
Okay. So thanks for coming all like sirs and ma'ams. Thank you so much.
More than a year.
Just ఇప్పుడు like we'll start for the సన్మానం.
First అప్పుడే చెప్పాను, dare and dynamic sir Ramanjaneyulu sir, please come and receive our small.
గా ఉన్నా కూడా I just came here. Me dedication, discipline ఈ రోజు ఇక్కడ కనిపిస్తోంది. So really I'm very happy and all the best for you for your future. Thank you.
Big applause. Sandhya, please present a moment. Momentum. Manju, the main pillar of the occasion and the event. ఉన్నారనే పెద్ద భయం సార్ అందరికీ. సో లెజెండ్ లైక్ లయన్ ఉన్నప్పుడు ఎవరు సైలెంట్ గా ఉండాలి సార్.
స్టాఫ్ అందరికీ కూడా మా స్కూల్ తరఫున, మా టీచర్స్ తరఫున హృదయపూర్వక అభినందనలు. అదేవిధంగా ఈ ప్రోగ్రామ్ని ఇంత ఆర్గనైజింగ్గా చేసినటువంటి మీ ఇటువంటి పిల్లలు అంటే ఏదో చేయాలని తపన ఉండే విద్యార్థులు కలిగిన ఈ గడ్డని వదిలిపెట్టి వెళ్ళటం నాకు ఇష్టం లేక ఇక్కడే ఉన్నాను. ఎనీహౌ మంచి ప్రోగ్రామ్ని మీరు ఆర్గనైజ్ చేశారు. ఇది మిగతా తరువాతి తరాలకు కూడా, భవిష్యత్ తరాలకు కూడా ఒక ఆదర్శంగా నిలిచే గొప్ప వేదికని మీరు అరేంజ్ చేసినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. టైం కేటాయిస్తా ఉంటాను. మా మిస్సెస్ వాళ్ళు ఏమి నువ్వు ఇంటి దగ్గర ఎక్కువ ఉండవు, ఇంటి చూడవు అని అంటూ ఉంటారు. మళ్ళీ అదే జరిగింది అనిపిస్తూ ఉంది. ఈరోజు నా పెద్ద కూతురు బర్త్డే, కానీ అక్కడ లేను, ఇక్కడికి వచ్చున్నాను. ఆ రకంగా ఎనీహౌ నాకు ఈ డయాస్ స్టార్ట్ అయ్యే ముందు ఫస్ట్ ఒకటి అనుకున్నాం మేము. దానికోసము మా రాజశేఖర్ నా దగ్గరికి వచ్చి, సార్ ఏదన్నా స్కూల్కి డెవలప్మెంట్ చేయాలనుకుంటున్నాను, మీరు ఏదన్నా సలహా మాకు ఇక్కడైతే వ్యూ పరంగా అన్ని రకాలుగా బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈ ప్లేస్ చూపించటం జరిగింది. ఆ రకంగా స్టార్ట్ చేయటం జరిగింది. అయితే ఇక్కడ ముఖ్యంగా మీరందరూ వెనక నుంచి తోడ్పాటు అందిస్తూ ఉంటారు, కానీ ముందుగా
ఉపాధ్యాయులందరికీ అందరినీ కలిపేసిన పేర్లు చెప్పుకుంటూ పోతే టైం పోతుంది కదా. అందరికీ.
నిర్వహిస్తున్న మీ అందరికీ నా ఆశీస్సులు. మనము ఉపాధ్యాయ వృత్తి చేపట్టడం నుంచి మేము చాలా బ్యాచ్లు దాదాపు
ఏళ్ళ తర్వాత కూడా గురువులను గుర్తుపెట్టుకొని స్టూడెంట్స్ని కోఆర్డినేషన్ చేసుకుని ఇంత ఘనమైన ప్రోగ్రాం చేయడం చాలా అద్భుతం. అదేవిధంగా ఇంతవరకు ఈ పాఠశాలలో ఏ బ్యాచ్ కూడా దాదాపుగా 4 లక్షల వ్యయంతో ఇలాంటి మందిరాన్ని నిర్మించిన దాఖలాలు ఇప్పటి వరకు ఈ పాఠశాలలో లేవు. నేను కూడా ఇదే పాఠశాలలో 89-90 10th batch చదివాను. ఇంతవరకు కూడా ఇంతటి గొప్ప కార్యాన్ని చేసినటువంటి ఏ బ్యాచ్ కూడా చేయలేదు. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కార్యక్రమానికి కర్త కర్మ క్రియ ఈరోజు ఒక గొప్ప సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి 2005-6 బ్యాచ్ నా యొక్క సోషల్ సబ్జెక్ట్ చెప్పడం అవకాశం రావడం నేను వరంగా భావిస్తున్నా. చాలా సంతోషం. ఆ రోజుల్లో పనిచేసినటువంటి ఒక ఉపాధ్యాయ వాలంటరీ వ్యవస్థ అయినా కూడా ఒక కమిట్మెంట్గా పనిచేసినటువంటి కాలాలు ఉన్నాయి. నాతో పాటు ఇక్కడ చాలామంది కూడా ఆ రోజు 8 మంది వాలంటీర్లుగా పనిచేయడం అటువంటి జరిగింది. ఆ రోజు పనిచేసినటువంటి ఉపాధ్యాయులందరూ కూడా ఒక వాలంటీర్ని కాకుండా వారితో పాటు వారి సహచరులుగా భావిస్తూ వారు పాఠశాలలో రొద్దం మండలంలోనే ప్రత్యేకంగా మన పాఠశాల ఉండాలి అనే ఒక దృఢ సంకల్పంతో ఎన్నో కష్టాలు పడడం జరిగింది. ఆ రోజు సంవత్సరాలుగా ఒక రాజకీయ నాయకునిగా బయట ఈ రాజకీయంలో తిరుగుతున్నాను. అక్కడ 10 సంవత్సరాల్లో ఉండేటువంటి గౌరవం కన్నా ఇక్కడ పనిచేసినటువంటి ఆ ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి గౌరవం చాలా నాకు గొప్పగా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈరోజు నేను ఎక్కడ తిరుగుతున్నా నా యొక్క ఆ రోజు చదువు చెప్పినటువంటి విద్యార్థులు కనపడితే వారు భర్తకు పరిచయం చేపిస్తూ ఆ రోజు మాకు మా సారు మాకు ఆ రోజు సోషల్ పాఠం చెప్పారు, మాకు చదువు చెప్పినటువంటి మా సార్ అని పరిచయం చేస్తే నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. చాలా చోటు ఈరోజు ఆ రోజు చెప్పినటువంటి విద్యార్థులందరూ కూడా ఈరోజు ఈ 2000
విద్యా వాలంటీర్గా పనిచేశాను. పనిచేస్తున్నప్పుడే నాకు డిఎస్సిలో జాబ్ వచ్చింది. కాబట్టి నేను ఇక్కడ ఈ స్కూల్ని ఎప్పటికీ నా లైఫ్లో ఎప్పటికీ మర్చిపోను.
అలా.
విధంగా ఉన్నతమైన తలెత్తుకునే విధంగా జీవిస్తామని ఈ సభ ద్వారా మాటిస్తున్నాను సార్. ఇక్కడ ఇండియా ఒక కలర్ కాదు సార్, ఎంతోమంది ప్రాణ త్యాగాల వల్ల దేశభక్తులు మహాత్మా గాంధీ కావచ్చు, భగత్ సింగ్ కావచ్చు, నేతాజీ, ఒక ఎందరో మహానుభావులు అందరికీ వందనం సార్, జోహార్లు సార్. వాళ్ళకి మా గురువులు పెట్టుకున్న నమ్మకారం మా నరహరి సారు, రమణ సారు, ప్రత్యేకంగా sir biology Madhavilatha madam, Jyothi madam, clerk sir, Suresh, ప్రతి ఒక్కరికి సార్ నమస్కారం సార్. మేము పిలిచేది వచ్చేదానికి ఇదే సార్ ఫస్ట్ టైం స్టేజ్ మీద మాట్లాడుతుండేది. ఖచ్చితంగా సార్ ఇంకా ముందే అవకాశం మంది చేసినా నేను కూడా చేస్తాను సార్. ఈ మాట ఖచ్చితంగా హెచ్ఎం సార్ మాటిస్తున్నాను. ఖచ్చితంగా అవసరం ఏదైనా ఉన్న వర్క్ వచ్చినా కూడా చేసుకొని ఖచ్చితంగా మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్మ చేయము సార్. ఖచ్చితంగా ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు sir. Thank you, thank you.
నువ్వేమన్నా బాగా తీసి పెట్టగలవా ప్రెస్కి? కొంచెం సెల్లెలు తీయనా వాళ్ళు తీసుకో.
సార్, సెల్లులో తీసుకొని వెళ్ళి దయచేసి వెనక్కి వచ్చేసేయండి.
వాళ్ళతోనే పెట్టించుకుందాంలే, మీరు తీయండి.
సెల్ ఫోన్ వాళ్ళు రిక్వెస్ట్, ఎక్కువసేపు కూర్చోలేము, ప్లీజ్ ఫాస్ట్గా.
మేడం, వీళ్ళు పక్కన పోతే మేము తీస్తాం.